AB6 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిందూ ధర్మాన్ని రక్షించండి.
బీజేపీ ఇప్పుడు బ్రాహ్మణ బాట పట్టినట్టు కనబడుతుంది. మీరు బీజేపీలో ఉన్నారు కాబట్టి మీరు బ్రాహ్మణులు, దాంట్లో మీకు ఒక మంచి ప్రయారిటీ ఇచ్చారు, అది అందరికీ సంతోషమే. బీజేపీ ఇప్పుడు బ్రాహ్మణ బాట అంటే బ్రాహ్మణుల ఆ మేధాశక్తి డెడికేషన్ అవసరం అనే యాంగిల్లో అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళతో మాట్లాడినప్పుడు చెప్తూ ఉంటారు. దానిలో భాగంగానే మొన్న యూపీలో డిప్యూటీ సీఎం కానీ మన మహారాష్ట్రలో డిప్యూటీ సీఎం ఇచ్చారు.
రాజస్థాన్ ముఖ్యమంత్రిగా ఇచ్చాం. రాజస్థాన్ ఇప్పుడు లేటెస్ట్.
అస్సాం రెండు సీఎంలు, అస్సాం ఒకటి, ప్లస్ మొన్నటికి మొన్న 5 వీటిలలో 3 డిప్యూటీ సీఎంలు వచ్చాయి.
ఎస్ ఎస్
అంటే పై స్థాయిలో బ్రాహ్మణులకు అంత ప్రయారిటీ ఇస్తున్నా, కింది స్థాయిలో బ్రాహ్మణులు ఎదుగుతున్నా వీళ్ళు ఓడిపోవడానికి మధ్యలో ఈ గ్యాప్లో ఎక్కడ తేడా వస్తుంది, వాళ్ళకి ఎందుకు తెలుసుకోలేకపోతుంది?
ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో ప్రయారిటీ బ్రాహ్మణ సామాజిక వర్గానికి మంచి ప్రయారిటీ ఉంటుంది. సంఖ్యాపరంగానూ ఉన్నారు. మరొక పక్క రాజకీయాల పట్ల ఆసక్తి కూడా ఉన్నది వాళ్ళలో. ఒకప్పుడైతే రాజకీయాలని బ్రాహ్మణ సమాజ
కోటి ప్రత్యంగిర మహాయాగం. కుర్తాళం పీఠాధిపతులు జగద్గురువు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి 88వ అవతరణోత్సవం సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా 108 హోమగుండాలతో కోటి ప్రత్యంగిర మహాయాగం జనవరి 21 నుండి 28 వరకు. వేదిక ఎన్టీఆర్ స్టేడియం, ఇందిరా పార్క్, హైదరాబాద్. ప్రతిరోజు సాయంత్రం వివిధ దేవతల కళ్యాణాలు, లలిత, విష్ణు, సౌందర్యలహరి పారాయణాలు, జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. సాయంత్రం కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి 10,000 మందికి వివిధ దేవతల యంత్రం, రూపు, రుద్రాక్ష ఉచిత ప్రసాదం. ఈ మహాయాగంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం కొరకు సంప్రదించండి 9000371706, 9000371806.
వర్గమే శాసించేది.
నేను చెప్పింది కొన్ని, ఇంకా కొన్ని చెప్పండి. మీరు బీజేపీలో ఉన్నారు కదా, బీజేపీలో బ్రాహ్మిన్స్ ప్రయారిటీలో
మొన్నకు మొన్న రాజస్థాన్ ముఖ్యమంత్రిగా భజన్లాల్ శర్మ గారిని చేయటం జరిగింది. First term MLA, first term మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఒక వ్యక్తిని ఆయన కూడా జైపూర్ నుంచి సీట్ ఇచ్చి గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసింది భారతీయ జనతా పార్టీ.
ఏమన్నా
సో బ్రాహ్మణులకు నిజంగా ఇది దేశవ్యాప్తంగా ఒక మంచి సంకేతం వెళ్ళింది. అలాగే మీరు చెప్పినట్టుగా అనేక రాష్ట్రాల్లో ఉప ముఖ్యమంత్రులు, హిమంత బిశ్వ శర్మ అస్సాంలో ఉన్నారు, కేంద్ర మంత్రులుగా ఉన్నారు, పెద్ద పెద్ద శాఖలు నిర్వహిస్తున్నారు.
సెంట్రల్ మినిస్టర్లు కూడా ఉన్నారు,
ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు, విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు, వీరందరూ నితిన్ గడ్కరీ గారు.
గడ్కరీ గారు ఉన్నారు, అశ్విని వైష్ణవ్ గారు.
సో దానికి సంఖ్య చాలా పెద్ద సంఖ్య, పెద్ద పెద్ద మంత్రులు అందరూ ఉన్నారు ఇందులో.
అదే పార్టీల స్థాయిలో చూస్తే బాగానే ఇస్తున్నారు.
సో వీరందరికీ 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 వారి మెరిట్ ఆధారంగా వచ్చిన వారే. వీరు కోటాలో వచ్చిన వారు కాదు, మెరిట్ ఆధారంగా వారికి ఉన్నటువంటి విశేషమైనటువంటి గుణగణాల వలన, సంపత్తి వలన, వాళ్ళు అనుభవం చేసినటువంటి సాధించినటువంటి విజయాల వలన ఖచ్చితంగా మెరిట్లో సాధించారు. ఇక్కడ బ్రాహ్మణులకు మెరిట్లోనే
మెరిట్లోనే వచ్చాయండి బ్రాహ్మణులకు, ఎందుకంటే ఆర్థికంగా అంగబలం అర్ధబలం ఏం లేదు, మెరిట్ ఆధారం.
లేదు. ఇక్కడ దక్షిణాది రాష్ట్రాల్లోకి వచ్చేసరికి
ప్రణీత్ గ్రూప్ వారి ప్రతిష్టాత్మక నిర్మాణాలలో సకల సౌకర్యాల అందమైన ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీరు చేసే గృహప్రవేశానికై ఎదురుచూస్తున్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ 60 లక్షల నుండి 3 కోట్ల వరకు విలువగల మీరు మెచ్చే బ్యూటిఫుల్ ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీ సొంతింటి కలను నిజం చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాయి. Praneeth Pranav, Ixora, Hyder Nagar, JNTU, Jaitra, Miyapur, Solitaire, Bachupally, Daffodils, Mallampet, Grove Park, Gagillapur. ఆధునికత నాణ్యతల మేలు సమ్మేళనం, తరాలు గుర్తుంచుకునే నమ్మకానికి ప్రతిరూపం ప్రణీత్ గ్రూప్. మరింకెందుకు ఆలస్యం? 8099972972 నంబర్కి కాల్ చేయండి. Praneeth group, trust inbuilt.
ఖచ్చితంగా బ్రాహ్మణులకి ప్రయారిటీ లేదు. తెలుగు రాష్ట్రాల్లో లేదు, మీకు మిగతా రాష్ట్రాల్లో తమిళనాడులో అయితే ఎప్పటి నుంచో అసలు వ్యతిరేక ఒక ఇది క్రియేట్ చేశారు, బ్రాహ్మణ వ్యతిరేక ద్రవిడ వ్యవస్థని క్రియేట్ చేశారు. సో ఒక రకంగా చెప్పాలంటే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రాధాన్యత రావాలి అంటే రాజకీయ పార్టీలను తప్పుపట్టడం కాదు, మనం ఎంత రాజకీయంగా చురుగ్గా ఉన్నాం, రాజకీయంగా సామాజిక వర్గంలో ఎంత ఐక్యత ఉన్నది, ఎంత డిమాండ్ ఉన్నది. అడగందే అమ్మైనా పెట్టదు, ఇది సామెత. మరి తల్లి దగ్గరే అడగాల్సి వచ్చినప్పుడు మరి రాజకీయాల్లో రాజకీయాల పార్టీల మీద అనేక డిమాండ్లు ఉంటాయి. ఇవాళ ఎక్కువగా డబ్బు పెట్టే వాళ్ళకి ఇచ్చేద్దాం, ఈ కమ్యూనిటీ ఐక్యంగా ఉన్నారు, మనం ఈ కమ్యూనిటీకి 2 సీట్లు ఇస్తేనే వీళ్ళు మన వైపు నించుంటారు అన్న భావన కలిగినప్పుడు రాజకీయ పార్టీలు అటువంటి ఆలోచన చేస్తాయి. సో కాబట్టి ముఖ్యంగా ఇది అంతర్మథనం చేయవలసినటువంటి కమ్యూనిటీలో బ్రాహ్మణ సామాజిక వర్గంలో జరగవలసినటువంటి చర్చ.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
సంఖ్యాపరంగా నంబర్ 1గా ఉన్న కాపులు కూడా రాజ్యాధికారం సాధించలేకపోయారు. ఎందుకు సాధించలేకపోయారు? ప్రధాన కారణం ఐక్యత లోపమే. ఏ కమ్యూనిటీకి రాజకీయ సాధికారత కావాలన్నా, అది బ్రాహ్మణులైనా, ఎస్సీలైనా, బీసీలైనా, కాపులైనా రాజ్యాధికారం కావాలన్నా, మరి పొలిటికల్ రిప్రజెంటేషన్ కావాలన్నా దానికి వాయిస్ ఉండాలి, దానికి మరి ఐక్యత ఉండాలి. అంతేగాని వీళ్ళకి ఇచ్చిన వీళ్ళ వాళ్ళే వేయర్రా అన్న ఆలోచన కలిగినప్పుడు ఆ సామాజిక వర్గం పట్ల చులకన భావం ఏర్పడుతుంది. బ్రాహ్మణులకు ఉన్నటువంటి ఒక మేజర్ సమస్య, చాలామంది నాకు చెప్తారు మనం అంటే అసూయ సారే, అసూయ కాదు, చులకన.
ఆ చులకన భావాన్ని పోగొట్టాలంటే అది మన నడవడిక, మన ప్రవర్తన, మన ఆలోచన ధోరణి దాని మీద ఉంటుంది తప్పితే లేకపోతే దృక్పథం మారదు.